ಸಿಕ್ಕಿ ಯಾವು ಕೊ మామిసుకుంటావ నాయాల సన్నాసి నాయరు చెప్పారు ఎవరు పంచాయతీలో చెప్పి నాకు ఇవ్వడరాడు ఇవ్వడు ఏ నాకు మున్సిపల్ అందరు చెప్పారు ఏ మున్సిపల్ కళ్ళు పోయిన కూడా నువ్వు ఎన్ని బరి ఎన్ని బరింటాయి చెప్పాలా

சிக்கு <muchos> ఈ అంటే సిగ్గి అంబేద్కర్ చెప్పేదేనాడ మైన్ నుండి మాట్లాడుతా మైన్ లేకుండా మాట్లాడుతున్నాడు ఎవరు కాడో

నా గొద్దు తీసుకో ఏం లేదు అసలు లేదు నీకు సిగ్గుబిల్ కట్టు కట్ట పదివేల రూపాయలు జీర్మా పైసలు కూడా కట్టిన చెప్పారు మా నీ మాట్టు నీ కట్టుకో

లేకపోతే బరులు అమ్మేసేయాలి సిగ్బిల్ కావాలి పంచాయతీ జీవో ఇది జీవో ఇది లేదు చెప్పింది తింటావు జీవోలు గీవోలు మన దగ్గర పనికి పోరా పనికి మైండ్ నీ ఎండకి తగ్గినట్టు మైండ్

చెదండి కాలు పట్టుకోను కట్టి సాయంత్రం పొట్టు సిగ్గి లేకపోతే మాత్రం ఖచ్చితంగా బరికోట్లు చూద్దాం చెప్పారు జీవో జీవో లేదు పోరాదవ యాదవ వేసేస్తా జీవో అంట చెప్పే దొంగ మాటలు ఇటు దొంగ కట్టుకోవా

చెప్పినట్టు తీసుకెళ్ళి ఎవరికి పంచ దగ్గరికి రావాలా పంచారా రాను రాను ఏం చేస్తావు చేసుకున్నా నుంచి వంద వస్తున్నాయి ఇప్పుడు బయర్లు కడతారు కట్టుకోరా

చెదో మెంటే నువ్వు చెప్పా ఫోటో తీసుకుని వెళ్తాయి నువ్వు అయ్యా మా బరి పెట్టారయ్యా అని చెప్పు మాట్లాడి నువ్వు చెప్పుకో ఏం లేదని నీకు లంగాలు ఉతికేపియాల్సి వస్తుంది ఇక బరి నీ

రావద్దాం చాప్తుంది పరికొట్టుకెళ్ళి మొక్క రమ్మను రమ్మను నువ్వు సరే రామను రాను రాము జమీందారు కాదు నీకు ఏం చేస్తా రాధవాడు కోస గొంగ ఉంది ఏందో ఉందంట

ఏం చేస్తా ఏందా అడిగి చెప్పింది నా గోశాఖ వంగ అడి చెప్పేది ఏం చెప్పాలంటే పసిరిట్టు అయితే ఎడుకు రావటా ఇప్పుడు సొమ్ము స్వామి తినే పసిరిట్టు నువ్వు ఒకడువి తినే లోక స్వామి పోరా కుక్క ఏం చేస్తారు నువ్వు